Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు recipe Nawabi style sweet semiya recipe. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను నేను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పైన కింద క్రిస్పీగా, మధ్యలో జ్యూసీ జ్యూసీగా, ఇట్లా నోట్లో పెట్టుకుంటేనే అలా పోతుందండి. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక్కసారి ఇట్లా నోట్లో పెట్టుకున్నామంటే ఆహా అనాల్సిందే అండి టేస్ట్కి మాత్రం నిజంగా. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకొని నేను ఇలా రౌండ్గా ఉన్న సేమియా తీసుకుంటున్నాను. ఇలా ఉండలుగా ఉన్న సేమియా తీసుకొని దీనిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా క్రష్ చేసుకోవాలి. మనకి నార్మల్ సేమియా కంటే ఇలా సన్నగా ఉన్న సేమియా తీసుకుంటేనే ఈ నవాబీ సేమియా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా చిన్న చిన్నగా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని, గీ హీట్ అయిన తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం వేసుకొని దీన్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనకి రోస్టెడ్ సేమియానే కాబట్టి దీన్ని ఒక టూ మినిట్స్ దాకా కలర్ చేంజ్ అయ్యేదాకా ఒక టూ మినిట్స్ నెయ్యిలో మనం ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది సూపర్ మార్కెట్లలో, కిరాణా షాప్లో దొరుకుతుందండి ఈ సేమియా. ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి మనకి ఎక్కువగా దొరుకుతుంది. తర్వాత ఇప్పుడు ఒక టూ మినిట్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ల షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా షుగరు మిల్క్ పౌడర్ వేసుకొని ఇంకా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ మనం రోస్ట్ చేసుకోవాలి. మిల్క్ మొత్తం ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. షుగర్ అనేది మనకి ఇలా పైన ఉంటేనే మనకి తినేటప్పుడు ఆ క్రిస్పీగా ఉంటుందండి. కావాలంటే మీరు ఇందులో మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మిల్క్ వేయడం వల్ల మనకి సేమియా అనేది మెత్తబడిపోతుంది కాబట్టి నేను వేయటం లేదు. ఇలా మిల్క్ పౌడర్ వేసుకుంటే మనకి ఇంకా క్రిస్పీగా తయారవుతుంది. ఇలా ఒక టూ మినిట్స్ ఉండలు లేకుండా ఇలా మంచిగా కలుపుకోవాలి. మీరు షుగర్ బదులు షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు ఇందులో. గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇది మనకి చక్కగా రోస్ట్ అయిపోయింది. పక్కకి దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ పెట్టుకొని ఇందులో నేను మిల్క్ వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని ఈ మిల్క్ని మనం గ్యాస్ సిమ్లోనే పెట్టి మిల్క్ని మనం కాగబెట్టుకోవాలి. ఒకసారి మంచిగా ఇలా మిక్స్ చేసుకొని ఒక రెండు పొంగులు వచ్చేదాకా ఈ మిల్క్ను మనం కాగబెట్టుకోవాలి. పచ్చిపాలే తీసుకున్నాం కాబట్టి కొంచెం మరిగితే బాగుంటుందండి. మీరు కాగబెట్టుకున్న మిల్క్ తీసుకున్నట్లయితే ఒక పొంగస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి మిల్క్ కాగే అంత లోపల నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ల మిల్క్ వేసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. ఆ వీడియో మిస్ అయింది. ఇలా కార్న్ఫ్లోర్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి పాలు అనేటివి పొంగుతున్నాయి. ఇలా కొంచెం మరగాలి మనకి పాలు అనేటివి. కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ను ఇందులో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాతనే ఈ మిల్క్లో వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. గ్యాస్ సిమ్ములో పెట్టే మంచిగా మనం చిక్కబడేదాకా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో పంప్కిన్ సీడ్స్ను బాదమును నేను క్రష్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. షుగర్ కరిగేదాకా ఇలా కలుపుతూ మనం మరిగించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఇది చిక్కబడేదాకా మనం మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి సరిపోతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోవాలి. ఒక గ్లాస్ బౌల్ తీసుకుంటున్నాను నేను. మీ దగ్గర గ్లాస్ బౌల్ లేకపోతే స్టీల్ బౌల్ కూడా తీసుకోవచ్చు. ఇలా మనం రోస్ట్ చేసుకున్న ఈ సేమియాని ఇలా వేసుకోవాలి. ఫస్ట్ లేయర్గా ఒక లేయర్ ఫస్ట్ కింద సేమియా వేసుకుంటున్నాను. దీన్ని ఇలా సమానంగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత సగం ఇందులో వేసుకొని ఇంకా సగం నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా హ్యాండ్తో ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. లేదంటే ఒక చిన్న బౌల్ తీసుకొని ఇలా మనం సమానంగా కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయకండి, ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి ఒక బౌల్తో. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ను కూడా దీనిలో వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ వచ్చేసి సేమియా, సెకండ్ లేయర్ వచ్చేసి ఈ కస్టర్డ్ ఇందులో వేసుకోవాలి. నేను వేడి మీద ఉన్నప్పుడే వేస్తున్నాను, మీరు కూల్ అయిన తర్వాత వేసుకోండి. కూల్ అయిన తర్వాత వేస్తే మనకి చిక్కగా వస్తుందండి. ఇంకా ఇలా మనం చిక్కగా వేసుకోవాలి. ఈ లేయర్ అనేది పల్చగా వేసుకుంటే మనకి ఆ క్రీమీనెస్ అనేది రాదండి. ఇలా మనం చిక్కగా వేసుకుంటేనే ఆ క్రీమీ మధ్యలో క్రీమీనెస్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇలా కస్టర్డ్ వేసుకున్న తర్వాత మిగిలిన సగం సేమియాని కూడా దీనిపైన ఇంకో లేయర్గా వేసుకోవాలి. ఇలా మూడు స్టెప్పులు వేసుకోవచ్చు. మీకు ఎన్ని స్టెప్పులు కావాలంటే అన్ని స్టెప్పులు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పైన సేమియా కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ సమానంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఇలా నేను బౌల్తో ఇలా సమానంగా ప్రెస్ చేస్తున్నాను. గట్టిగా చేయట్లేదండి, గట్టిగా చేయకండి. ఇలా కొంచెం సమానంగా ఇలా ఒక బౌల్తో చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నేను త్రీ లేయర్స్ వేసుకున్నాను. పైన కింద సేమియా, మిడిల్లో కస్టర్డ్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన నేను పంప్కిన్ సీడ్స్ను జీడిపప్పు బాదంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాన్ని దీనిపైన వేసుకుంటున్నాను.
ఇలా వేసుకొని ఆ తర్వాత దీన్ని వన్ అవర్ లేదా టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది చల్ల చల్లగా తింటేనే చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్లో మనం కూల్ కూల్గా తినాలనిపిస్తుంది కాబట్టి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను. వన్ అవర్ తర్వాత చూడండి, ఇలా స్పూన్తో గుచ్చి చూస్తే మనకి పైన కింద సేమియా క్రిస్పీగా, ఆ లోపల జ్యూసీగా చూసారా ఎంత ఉందో. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అసలు ఎంత తిన్నామో కూడా అర్థం కాదండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలా సింపుల్గా నేను చూపించాను, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఆ షుగర్ కూడా మనకి సేమియాలో తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా భలే ఉందండి నిజంగా. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.